Hi everyone, welcome back to my channel. Thumbnail చూసారు కదా, ఉల్లిపాయలతో ఎగ్ ఫ్రై అనమాట. ఓన్లీ ఉల్లిపాయలు, ఎగ్, ఉప్పు, కారం ఐటమ్స్. ఇది రొట్టెలో కానీ చపాతీలో కానీ పప్పు అన్నంలోకి, సాంబార్ అన్నంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనకి ఎన్ని eggs కావాలో అవన్నీ బాయిల్ చేసి పెట్టుకుందాము. చూడండి, ఇంకా నేనైతే 6 తీసుకున్నాను. ఇంక ఇవన్నీ ఉడకబెట్టుకొని చల్లారిన తర్వాత ఒలిచి అయితే పెట్టుకోవాలి. పై పెక్కు మొత్తం తీసేసుకోవాలి. మా పాప ఒలుస్తుంది ఇక్కడ, కొంచెం అప్పుడప్పుడు హెల్ప్ చేస్తుందిలేండి మా పాప. ఇంక ఇవన్నీ ఒలుచుకొని రెడీగా అయితే పెట్టుకుందాము. చూడండి, ఇంకా 6 eggs అన్నీ ఒలిచేసింది. ఇంకా ఇప్పుడు మెయిన్ మనకు ఐటెం కావాల్సినది ఏమిటంటే ఉల్లిపాయలు. చూడండి, ఇంకా కొంచెం కొత్తిమీర, కరివేపాకు. ఇంకా ఉల్లిపాయలు అయితే 3 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలా కట్ చేసుకోవాలి. 2 ఎగ్స్కి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అనమాట. 6 ఎగ్స్కి 3 పెద్ద సైజు ఉల్లిపాయలు. ఇంకా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని, మనం ఆయిల్ ఎంత తక్కువ తింటే మన హెల్త్కి అంత మంచిది అనమాట. ఇంకా ఆయిల్ వేడయ్యాక కొన్ని పోపు దినుసులు వేసి చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలన్నీ వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒకసారి బాగా ఆయిల్ పట్టాలి దానిలోకి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. మనం కావాలంటే లాస్ట్లో అయినా చూసి వేసుకోవచ్చు. ఇంకా సాల్ట్ వేసేసి మొత్తం బాగా కలిపి ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇంక ఈలోపు eggs ఉడకబెట్టుకున్నాం కదా, అవి సపరేట్ అయితే చేసుకుందాం. ఎల్లో సోనా వైట్ ఎగ్ సపరేట్ అయితే చేసుకుందాం. చూడండి, కట్ చేసి ఇంక ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత వైట్ ఎగ్ ఉంది కదా, దాన్ని చిన్న చిన్న పీసుకి అయితే చేసుకోవాలి. మరీ ఎక్కువ కాదు, ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇంకా జనను మాత్రం 2 చాలు, 2 పీసులు చాలు. ఎక్కువ చేసామంటే అది మెత్తగా అయిపోయి ఫ్రైలో కలిసిపోతుంది. ఇంకా చూడండి, ఆనియన్స్ అయితే కలర్ మారాయి కదా. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, ఎక్కువ అవసరం లేదు, ఒక చిటికెడు కొంచెం పసుపు, అలాగే మన స్పైసీనెస్కి బట్టి కారం, ఇంకా అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ ధనియా పౌడర్. ఇంక ఇవన్నీ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఆనియన్స్కి పట్టించాలన్నమాట ఉప్పు, కారం, ఇంకా మనం గరం మసాలా అన్నీ వేసాం కదా, అవన్నీ బాగా ఉల్లిపాయలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇంక ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర వేయకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్ చేస్తాను అని చెప్పాను కదా, అది ఒక్క స్పూన్, చిన్న స్పూన్ మీద వేసుకొని పచ్చివాసన పోయేదాకా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్ ముందే ఫ్రై అయ్యాయి కాబట్టి. ఇంక ఇప్పుడు దీన్ని కూడా కొద్దిగా పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు ఉడకడం కోసం ఉల్లిపాయలు మునిగే వరకు వాటర్ అయితే వేసుకోండి. సింపుల్గా అయిపోతుంది కర్రీ అయితే. మనం చూపిస్తున్నాం కాబట్టి కొద్దిగా ప్రాసెస్ లేట్ అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలిపి కొద్దిగా ఉల్లిపాయలు ఉడికే వరకు మూత పెట్టి మగ్గించుకుందాం.
ఇంకా చూడండి, ఇంకా ఉడికిపోయి దగ్గరికి అయితే అయింది కదా ఫ్రై. ఇంక ఇప్పుడు ఇందులోకి అయితే మనం వైట్ ఎగ్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా అయితే డైరెక్ట్ సొన కూడా వేసామంటే అది మొత్తం కలిసిపోయి థిక్గా అయిపోతుంది ఫ్రై. ఇంకా చూడండి, వైట్ ఎగ్ వేసి బాగా కలిపిన తర్వాత జొన్నలు అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, జొన్నలు వేసిన తర్వాత ఇంకా ఫాస్ట్ కలపకూడదు, గరిటెతోటి నిదానంగా కలుపుకోవాలి. అది కలిసిందంటే టేస్టే మారిపోతుంది ఫ్రై. చూడండి, ఇలా నిదానంగా కలుపుకున్న తర్వాత ఇంకా మనకి ఉప్పు సరిపోదంటే చెక్ చేసుకొని వేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇంకా ఉప్పు సరిపోలేదంటే ఒకసారి చూసి వేసుకోండి, బాగుంటుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటే ఉల్లిపాయలు అయితే గుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఇది టేస్ట్ ఎలా ఉంటుందంటే మనము ఎగ్ పఫ్ కానీ వెజ్ పఫ్ కానీ తింటాం కదా, ఆ టేస్ట్ వస్తుంది. చాలా బాగుంటుంది. రొట్టెలోకి కానీ చపాతీలోకి కానీ అన్నంలోకి ఏదైనా సాంబార్ అన్నంలోకి నంజుకోవడానికైనా చాలా బాగుంటుంది. నేనైతే పచ్చడి చేశాను, పచ్చడిలోకి నంజుకోవడానికి అనేసి ఈ గుడ్డు ఫ్రై అయితే చేశాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Bye bye. Thank.